pavankalyan హీరోగా క్రిష్ దర్శకత్వంలో రూపొందిన పాన్ ఇండియా మూవీ హరిహర వీరమల్లు విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో మూవీ టీం ప్రమోషన్స్ను వేగవంతం చేసింది. ఇప్పటి వరకు ఈ చిత్రానికి సంబంధించిన ఎలాంటి ప్రమోషనల్ ఈవెంట్లోనూ pavankalyan పాల్గొనలేదు. అయితే ఇప్పుడు ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను భారీ స్థాయిలో నిర్వహించేందుకు మేకర్స్ గ్రాండ్ ప్లాన్ చేశారు. సమాచారం ప్రకారం జూలై 17న Varanasi లో జరగనున్న ఈ ఈవెంట్కు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఆయనతో పాటు యూపీకి చెందిన మంత్రులు, భోజ్పూరి సినీ రంగానికి చెందిన ప్రముఖులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. అంతేకాకుండా జూలై 19న Tirupati లో మరో ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించనున్నారు. ఈ వేడుకకు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గౌరవ అతిథిగా రానున్నారని సమాచారం. ఆయనతో పాటు రాష్ట్ర మంత్రులు, పలువురు సినీ ప్రముఖులు కూడా ఈ ఈవెంట్కి హాజరు కాబోతున్నారని టాక్. ఈ రెండు గ్రాండ్ ఈవెంట్లు సినిమాపై అంచనాలను మరింత పెంచేలా ఉండనున్నాయి.